ఫ్రెండ్స్, జై హనుమాన్ ఫ్రెండ్స్ యూత్ తరపుకెళ్ళి దయచేసి మండపం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకెవరైనా మెంబర్స్ ఉంటే ఫోన్ చేసి టెంపుల్ రావాల్సిందిగా కోరుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. అవాజ్ వస్తలేదు గట్టి, ఒక్కసారి చేతులు బిగించి మన హైందవత్వాన్ని ఏకంగా చేయాలి. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
అవాజ్ వస్తలేదు, రెండు చేతులు పైకి.
మేము ఆడొద్దు.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కీ. జై హనుమాన్ తరపుకెళ్ళి 5001 రూపాయి లడ్డు స్టార్ట్ చేయబోతుంది. జై హనుమాన్ తరపుకెళ్ళి 5001 రూపాయి లడ్డు స్టార్ట్ చేయబోతుంది. 6000 రూపాయలు విశాల్, 6000 రూపాయలు విశాల్, 6000 రూపాయలు విశాల్. దయచేసి ఎవరైనా పాడే వాళ్ళు ఉంటే ముందుకు రావాలి. 6500, 7000 Vishal, 7000 Vishal, 7000 Vishal. Krishnanna 7500, 8000 Vishal, 8000 Vishal. ఎవరైనా లడ్డు వేలం పాటకి పాడవలసిందంటే మండపం దగ్గరికి రావాలి, మండపం దగ్గరికి రావాలి. దయచేసి కాలనీవాసులందరికీ విజ్ఞప్తి, మండపం దగ్గరికి రావాలి ఎవరైనా లడ్డు వేలం పాట పాడేటోళ్ళు. 8000 Vishal, 8500 Krishnanna, 9000 Vishal, 9000 Vishal, 9000 Vishal, 9500 Vishal Krishnanna, 10,000 Vishal, 10,000 Vishal,
వాళ్ళిద్దరు పోటీ పడుతున్నారు.
11,000 Krishnanna, 12,000 Vishal, 12,000 Vishal, 12,000 Vishal. Laddu ఎవరైనా పాడవాలంటే ముందరికి రావాలి దయచేసి మండపం దగ్గరికి. లడ్డు వేలం పాటలో పాడగలరు అంటే ముందరికి రావాలి దయచేసి. 11 రోజులు మన గణనాథుడు పూజలు అందుకుని ఈ రోజు గంగమ్మలుడులకు పోతున్నాడు. దయచేసి లడ్డు వేలం పాట పాడే వాళ్ళు ఎవరైనా ఉంటే గణపతి దగ్గరికి రావాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
12,000, 12,100 కృష్ణన్న, 12,100 కృష్ణన్న, 12,500 విశాల్, 12,500 విశాల్, 12,500 విశాల్. దయచేసి లడ్డు వేలం పాటలో పాల్గొన్న వాళ్ళంటే ముందరికి రావాలి.